Hi, hello, నమస్తే. మీరు చూస్తున్నారు Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే TSPSC చైర్మన్ రాజీనామా చేశారు, తర్వాత ఏంటి, what next అనేది ఈరోజు టాపిక్ అండి. ఎంతోమంది ముప్పై నలభై లక్షల మంది విద్యార్థులకు ప్రభావితం చేసిన టీఎస్పిఎస్సికి సంబంధించిన ఇష్యూ గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఈ టాపిక్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్ పాటు అగ్రికల్చర్ వీడియోలు కూడా అప్పుడప్పుడు ఉంటాయి కాబట్టి మీ అందరికీ ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. TSPSC చైర్మన్ రాజీనామా. నిన్న ముఖ్యమంత్రి నిన్న ముఖ్యమంత్రితో భేటీ అయిన తర్వాత TSPSC చైర్మన్, ప్రస్తుత చైర్మన్ మనకు జనార్దన్ రెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. అయితే నెక్స్ట్ ఆ రాజీనామాను గవర్నర్కు కూడా అందించడం జరిగింది. TSPSC స్వరూపం ఏ విధంగా ఉంటుందంటే ఒక చైర్మన్ మరియు ఏడు మంది సభ్యులు ఉంటారు. అయితే చైర్మన్ మొట్టమొదటగా రాజీనామా చేయడం జరిగింది నిన్న. అయితే ఈరోజు గవర్నర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే మిగతా సభ్యులను కూడా రాజీనామా చేయించే అవకాశం అయితే ఎక్కువ ఉంది. వారే స్వచ్ఛందంగా కూడా రాజీనామా చేస్తారు. ఇక అయితే నెక్స్ట్ ఏంటి, ఏం జరగబోతుంది అనేది మనం చూసుకున్నట్టయితే అసలు ఈ రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? TSPSC చైర్మన్ కానీ సభ్యులు కానీ రాజీనామా చేయాలని ఎందుకు ఒత్తిడి వచ్చింది వీళ్ళపైన అనేది మనం ఒకసారి గమనించినట్లయితే, గత సంవత్సర కాలంగా ఎన్నో ఆరోపణలు, అనేక ఇబ్బందులు విద్యార్థులకు గురి చేసిన ఈ కమిషన్ వల్ల తీవ్రంగా ముప్పై నలభై మంది లక్షల మంది విద్యార్థులు ప్రభావితమైనారు, వారి కుటుంబ సభ్యులు ప్రభావితమైనారు. దానికి సంబంధించిన రిజల్ట్ ఈరోజు మనకు స్పష్టంగా ఎన్నికలలో కనిపించిందని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎక్కువగా ప్రభావితమైనవి ఏంటంటే గ్రూప్ వన్ ఒకసారి లీకేజీ, అలాగే రెండవసారి కొన్ని నిర్వహణ లోపాలు ఉన్నాయని హైకోర్టు క్యాన్సిల్ చేయించడం, అంతేకాకుండా డిఏఓ ఎగ్జామ్, అలాగే assistant engineer, assistant section engineers, assistant executive engineer, తదితర ఒక నాలుగైదు రకాల జాబ్లకు సంబంధించిన పేపర్ లీకేజీలు, అంతేకాకుండా గ్రూప్ టూ రెండు సార్లు వాయిదా, అలాగే group three three exam date లేదు, అలాగే హాస్టల్ వార్డెన్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్ ఇంకా ఇవ్వలేరు. అలాగే ఏదే ఒకే ఒక ఎగ్జామ్ నిర్వహణ చేసిందంటే గ్రూప్ ఫోర్కి సంబంధించిన ఎగ్జామ్ నిర్వహణ జరిగింది, అది రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో త్వరలో అది రిజల్ట్ కూడా ఇవ్వబోవచ్చు. ఈ పేపర్ లీకేజ్లకు సంబంధించి రాష్ట్రంలో చాలా సంచలన నిర్ణయాలు జరిగినాయి, అరెస్టులు జరిగినాయి. TSPSC చైర్మన్తో పాటు సభ్యులను కూడా విచారణ చేయడం జరిగింది. మొత్తం మీద ఒక ప్రత్యేక దర్యాప్తు సంస్థను సిట్ను ఏర్పాటు చేసి దర్యాప్తు చేశారు. అయితే దాంట్లో పేపర్లు అమ్ముకున్నది నిజమేనని తేలింది. అదేవిధంగా ఇంకా ప్రభావితమయ్యే ఎగ్జామ్స్ ఉన్నాయనేది కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పిండ్రు. దాంట్లో భాగంగానే వంద మందికి పైచిలుగా పేపర్లు కొన్న వాళ్ళని, లేకుంటే ఆ దిశగా దాన్ని దానిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ మొత్తానికి కూడా కింది స్థాయి వ్యక్తులని బాధ్యులనుగా గుర్తించడం జరిగింది. కాకుంటే వాళ్ళతో పాటు వీరు కూడా పెద్ద స్థాయి వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చేమో అనే ఊహాగానాల మధ్య విద్యార్థులు తీవ్ర వ్యతిరేకత చేసిండ్రు, వ్యతిరేకంగా మాట్లాడిండ్రు, వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు, ఎన్నో ధర్నాలు చేశారు. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా మార్పుకు కారణమైన సంఘటనలు జరిగినాయి. సో అయితే ఇది అంత ఆషామాషిగా జరిగింది కాదు. కాబట్టి TSPSC సభ్యులు చైర్మన్ రాజీనామా చేయక తప్పలేదు. సో ఆ విధంగా రాజీనామా చేయవలసి వచ్చింది. అయితే నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఇప్పటికే దాదాపు ఎనభై వేల పైచిలకు ఉద్యోగాల కోసం నోటిఫికేషన్లు వివిధ దశల్లో ఉన్నాయి. కొన్ని వాయిదా పడ్డాయి, కొన్ని నిర్వహించడం జరిగింది, కొన్ని డేట్ ప్రకటించలేదు. అయితే వీటన్నిటిపైన ఏ నిర్ణయం తీసుకునేది ఉందా అనేది ఒకసారి మనం గమనించినట్లయితే, ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం TSPSC బోర్డు చైర్మన్ ఎంపిక చేయాలి, అలాగే సభ్యులను ఎంపిక చేయాలి. గతంలో ఎంపిక కాబడిన కొందరు సభ్యుల విషయంలో అర్హత గల వారు లేరనేది ఒక హైకోర్టు ద్వారా మనకు అక్షింతలు కూడా రాష్ట్ర ప్రభుత్వంపై వేయడం జరిగింది. ఎందుకంటే నియమించిన ఒక ఏడుగురులో ఒక ఇద్దరు ముగ్గురు కొందరు అర్హత గల వారు లేరనేది ప్రధానంగా ఆరోపణ ఉండే. కాబట్టి ప్రస్తుతం నియమించే బోర్డు ఖచ్చితంగా అర్హత గల వారిని నియమిస్తారు. అలాగే TSPSC చైర్మన్ కూడా మంచి పారదర్శకత పాటించి నిజాయితీ పల నిజాయితీ గల వ్యక్తిని నియమించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఎవరిని నియమిస్తారనేది మనం త్వరలో వేచి చూసి తెలుసుకుందాం. అయితే నెక్స్ట్ విషయం ఏంటంటే, ఈ బోర్డు నియామకం, చైర్మన్ ప్లస్ సభ్యుల నియామకంలో ఒక రాజ్యాంగ పరంగా కొన్ని నిబంధనలు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం కొందరిని గుర్తించి గవర్నర్కు సిఫార్సు చేస్తే, గవర్నరు రాష్ట్రపతికి పంపిస్తే రాష్ట్రపతి అంగీకారంతో ఆ సభ్యులను గవర్నర్ నియమించడం జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కొంతకాలం పట్టే అవకాశం ఉంది. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్టుగా ఉద్యోగ క్యాలెండర్ అనేది కూడా స్పష్టంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా వాళ్ళు కసరత్తు మొదలుపెట్టడం జరగవచ్చు. ఆ దిశలోనే ఈ TSPSC చైర్మన్ సభ్యుల నియామకం ఉంటుంది. నియామకం అనేది స్పష్టంగా ఒక నిర్ణీత కాలం పరిమితి లోపల వీలైనంత త్వరగానే చేసే అవకాశం అయితే ఉంది. కాకుంటే మనకు ప్రాసెస్ రాజ్యాంగబద్ధంగా గవర్నరు రాష్ట్రపతితో ముడిపడి ఉన్న అవకాశాలు అంశాలు కాబట్టి అంత తొందరగా కాకపోవచ్చు. మేబీ రెండు మూడు నెలల పైగా సమయం అయితే తీసుకునే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఆ దిశగా మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాతనే మనకు నోటిఫికేషన్లకు డేట్లు, ఇప్పుడు అలాగే వాయిదా పడిన ఎగ్జామ్లకు డేట్లు మనము ఆశించవచ్చు. ఆ తర్వాతే ఖచ్చితంగా పరీక్షలు నిర్వహిస్తారు. ఆ నిర్వహణకు సంబంధించి డేట్లు కొత్త కమిషన్ సభ్యులు, బోర్డు చైర్మన్ చేపట్టవలసి ఉంటుంది. అయితే నియామకం జరిగిన తర్వాతనే వాళ్ళు మళ్ళీ ఛార్జ్ తీసుకొని టీఎస్పీఎస్సిలో ఆయా నోటిఫికేషన్లకు సంబంధించిన అంశాలను మరొకసారి పరిశీలించి ప్రభుత్వం ద్వారా సాధ్యాసాధ్యాలను గమనించి ఆలోచించి వాళ్ళు పరీక్ష తేదీలను నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఇవంతా సమయం జరగడానికి కొంత సమయం తీసుకుంటుంది. ఖచ్చితంగా ఇది మనం ఊహించినట్లుగా రెండు మూడు నెలలకు పైగా తీసుకునే అవకాశం అయితే ఉండొచ్చు. అయితే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఇంకా సభ్యులు వేగంగా కావాలంటే కూడా చేయవచ్చు, ప్రభుత్వం చేతిలో ఉంటుంది ఏం చేయాలన్నా కూడా. ఇంకా ఆలస్యమైనా కావచ్చు. కాబట్టి అభ్యర్థులు, ఉద్యోగార్థులు అయితే ఖచ్చితంగా చదువుకోవడం అనేది ఆపాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాల భర్తీ అనేది చేస్తామని మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వారు. కాబట్టి వీలైనంత వరకు నిర్వహించే అవకాశాలే ఉంటాయి. కాకుంటే పరీక్ష తేదీలు కొంచెం అటు ఇటుగా రాజ్యాంగబద్ధ సంస్థల ద్వారా ఉంటుంది కాబట్టి కొంచెం సమయం తీసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేసి ఉద్యోగార్థులు వారి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నాను. ఇది అండి ఈరోజు మనకు T S P S C chairman రాజీనామాకు సంబంధించి, అలాగే తర్వాత ఏం జరగవచ్చు అనేది స్పష్టంగా తెలియజేసిన అనుకుంటున్నా. ఇంకా దీంట్లో ఏమైనా మిస్ అయినట్టంటే మీరు కామెంట్ ద్వారా అడగండి, లేదా ఇంకేదైనా మీకు వివరణ కావాలనుకుంటే కూడా కామెంట్లో అడగండి. ఈ వీడియోకి సంబంధించి మరిన్ని వివరాలు ఏమైనా అవసరమైతే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది అండి ఈరోజు యొక్క వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొకటి చివరిగా ఒక మాట చెప్పదలుచుకున్నా, మీరు చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీ మీ నుండి ఆశించేది అదొకటి, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, కుదిరితే ఒక షేర్. Thank you అండి. Thank you for all.